Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో కేవలం పసుపు ఉపయోగించి మన ఇంట్లో ఉన్న ఇత్తడి, రాగి, వెండి సామాన్ని ఎలా క్లీన్ చేసుకోవచ్చో, అది కూడా కొత్త వాటిలాగా తలా తలా మెరిపించుకోవచ్చో చూపిస్తున్నాను. దీనికోసం ఒక ప్లేట్ తీసుకొని ఒక్క స్పూన్ పసుపు అయితే తీసుకోండి. అలానే ఒక్క స్పూన్ ఉప్పు, మనం వంటల్లో వాడుకునే సాల్ట్, అలానే ఒక పెద్ద స్పూన్ గోధుమ పిండి తీసుకోండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేయండి. పసుపు, ఉప్పు, గోధుమ పిండి ఇది బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక్క చెక్క నిమ్మరసాన్ని ఇలా పిండేసేయండి. ఇంకొంచెం వాటర్ వేసుకొని దాన్ని మామూలుగా చక్కగా కలిపేసుకోండి క్రీమ్ లాగా. అలా కలిపిన తర్వాత ఆ మిశ్రమాన్ని మనం ఏ వస్తువులైతే ఇత్తడి కానీ, రాగి కానీ, వెండి కానీ ఏవైతే క్లీన్ చేయాలనుకుంటున్నామో వాటి మీద అప్లై చేస్తే చాలండి. అప్పటికప్పుడే తలా తలా అయితే మెరిసిపోతాయి. మామూలుగా మనం ఇత్తడి, రాగి, వెండి సామాన్లని క్లీన్ చేయాలంటే పీతాంబరి కానీ లేదంటే లిక్విడ్స్ కానీ ఉపయోగిస్తూ ఉంటాం, లేదంటే చింతపండు ఉపయోగిస్తుంటాం. అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, సింపుల్గా అయిపోతుంది. మన చేతులకు కూడా ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఎందుకంటే ఇది సింపుల్గా మనం పసుపు ఉపయోగించాం కాబట్టి, పసుపు చాలా మంచిది కాబట్టి, యాంటీబయాటిక్ కాబట్టి మన చేతులకు కూడా ఇబ్బంది లేకుండా ఇత్తడి, రాగి, వెండి సామాన్లు అయితే మనం క్లీన్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఆ మిశ్రమాన్ని ఇలా మనం ఏ సామాన్లు అయితే క్లీన్ చేయాలనుకుంటున్నామో వాటి మీద జస్ట్ ఇలా అప్లై చేయండి. మీరు ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. రెండే రెండు నిమిషాల తర్వాత చూస్తే ఆ రాగి ఎంత పాతబడినా నల్లగా అయిపోయిన రాగి పాత్రలైనా సరే కొత్త వాటిలాగా తలా తలా మెరిసిపోతాయండి. ఎంతలా అంటే మనం ఇప్పుడే షాప్ నుంచి కొనుక్కొచ్చాము అన్నంతగా. చూసారు కదా, నేను కనీసం రుద్దిన కూడా రుద్దలేదండి. జస్ట్ ఇలా అప్లై చేశాను, దాన్ని ఇలా తీసేసాను. చూసారు కదా, అదే కొంచెం మనం రుద్దామంటే ఇంకెంత కొత్త వాటిలాగా అవుతాయో కూడా చెప్పలేమన్నమాట. అంత బాగా క్లీన్ అవుతాయండి. ఇక నుంచి మీరు పీతాంబరాలు లేదంటే రాగి ఇత్తడి సామాన్లు క్లీన్ చేసే లిక్విడ్లు అలాంటివి ఏవి కొనాల్సిన అవసరం లేదండి. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే నిమిషాల్లోనే మన ఇంట్లో ఉన్న నల్లగా అయిపోయిన ఇత్తడి, రాగి, వెండి సామాన్లు అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇలా కనుక చేసుకున్నామంటే చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోతుందో. జస్ట్ అలా అప్లై చేసి కొంచెం అలా రబ్ చేస్తే చాలు. నేను స్క్రబ్బర్ కూడా ఉపయోగించలేదంటే మీరు తెలుసుకోవచ్చు ఎంత బాగా ఈ మిశ్రమం అయితే క్లీన్ అవుతుందో. దీన్ని ఎప్పటికప్పుడు అయితే మనం కలుపుకోవచ్చు. ఎందుకంటే అవన్నీ మన ఇంట్లో ఉండే పసుపు కానీ, గోధుమ పిండి కానీ, ఉప్పు, నిమ్మకాయ కానీ ఇవన్నీ ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు అయితే మనం ప్రిపేర్ చేసుకొని ఇలా రాగి సామాన్లు, ఇత్తడి సామాన్లు, అది వెండి సామాన్లు ఏవైనా సరే జస్ట్ ఇలా అప్లై చేసి ఒక 2-3 నిమిషాలు అలా వదిలేసి రుద్దేశామంటే చాలు, కొత్త వాటిలాగా మెరిసిపోతాయండి. చూసారు కదా ఎంత బాగా క్లీన్ అయిందో, నిజంగా ఆశ్చర్యంగా ఉంది కదా. మీకు ఆలస్యం ఎందుకు, మీరు కూడా ఇత్తడి, రాగి, వెండి సామాన్లు క్లీన్ చేసుకోవాలంటే పీతాంబరుల్ని డబ్బులు పెట్టుకునే కంటే ఇంట్లో ఉన్న వాటితో ఇలా ప్రిపేర్ చేసుకొని నిమిషాల్లోనే మన ఇంట్లో ఉన్న సామాన్లను అయితే కొత్త వాటిలాగా తల తల మెరిపించేసుకోవచ్చండి. ఎంత బాగా క్లీన్ అయినాయో చూసారు కదా. మనం పీతాంబరాలను పెట్టి రుద్దినా కూడా క్లీన్ అయినా అప్పటికప్పుడే మళ్ళీ నల్లగా అయిపోతుంది. ఇలా క్లీన్ చేసిన ఎక్కువ రోజుల వరకు షైనీగా ఉంటాయండి. ఎందుకంటే మనం పసుపు కూడా ఉపయోగించాం కాబట్టి బాగా మెరుస్తూ ఉంటాయి. చూడండి ఎంత బాగా మెరుస్తున్నాయో.
చూసారు కదా ఫ్రెండ్స్, కేవలం పసుపు, గోధుమ పిండి, ఉప్పు, నిమ్మరసం ఇంట్లో ఉన్న వాటిని ఉపయోగించి మన ఇంట్లో నల్లగా మారిపోయిన ఇత్తడి, రాగి, వెండి సామాన్లని ఎలా క్లీన్ చేసుకోవచ్చో ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.